అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. నేటి అంశం ఎవరి సోదరి నివేదిత. ఈమె స్వామి వివేకానందుల వారి పాశ్చాత్య శిష్యురాలు. ఈమె పూర్వనామధేయం మార్గరెట్ ఈ నోబుల్. మరి స్వామి వివేకానందుల వారు లండన్లో పర్యటిస్తూ ఎన్నో ఉత్తేజభరితమైనటువంటి ఉపన్యాసాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ ఉపన్యాసాలకి ప్రేరితురాలైనటువంటి సోదరి నివేదిత 1897వ సంవత్సరంలో భారతదేశానికి విచ్చేసి భారతదేశ అభ్యుదయానికి, ముఖ్యంగా స్త్రీ అభ్యుదయానికి ఆమె ఎన్నో సేవలు అందించడం మరి ప్రశంసనీయం. ఆమె చివరి శ్వాస వరకు స్త్రీ అభ్యుదయం కోసం, ఈ దేశానికి, స్త్రీ అభ్యుదయానికి, స్త్రీలకి అపారమైనటువంటి సేవలు అందించారు. మరి ఆమె ఈ దేశం మరిచినటువంటి ఎంతో గొప్ప మహాసాధ్వి. ఆమె సర్వస్వాన్ని, నిజం చెప్పాలంటే ఆమె జీవితాన్ని ఈ నేల కోసం, ఈ భారతదేశం కోసం ఆమె అర్పించడం జరిగింది. సుదూర ప్రాంతాలు దాటి ఎక్కడో లండన్ వాసి ఆమె లండన్ నుండి మన దేశానికి వచ్చి మన దేశానికి ఎన్నో అపారమైనటువంటి సేవలు ఆమె అందించడం జరిగింది. మరి బహుశా చరిత్ర పుటల్ని కనుక మనం పరిశీలిస్తే ఈమె మొట్టమొదటి పాశ్చాత్య స్త్రీ మన దేశానికి విచ్చేసి మన దేశానికి సేవలు అందించారు. ఈమె తర్వాతే ఎంతోమంది స్త్రీలు పాశ్చాత్యం నుండి భారతదేశానికి విచ్చేసి భారతదేశానికి సేవలు అందించడం జరిగింది. కానీ ఎన్నో మూఢనమ్మకాలు చూసుకుంటే మరి ఆ రోజుల్లో 1897వ సంవత్సరంలో ఈమె ఇక్కడికి విచ్చేశారని మనం చెప్పుకున్నాం. మరి ఆ రోజుల్లో ఎన్నో మూఢనమ్మకాలు, అలానే తెల్లజాతి వారిని మ్లేచ్చులుగా పరిగణించేవారు ఆ రోజుల్లో. తెల్లవారి బానిసత్వంలో మగ్గుతున్న మన భారతదేశం, మరి వాళ్ళని ఎంతో హీనంగా మన భారతదేశ ప్రజలు చూసేవారు. మరి అటువంటిది మార్గరెట్ ఈ నోబుల్ సోదరి నివేదిత భారతదేశానికి వచ్చి ఈ అన్ని కష్టాలని ఆమె భరించి, ఇంకా చెప్పాలంటే వారి సొంత వారి దగ్గర నుండే ఆమె ఎన్నో కష్టాలని అనుభవించి మన భారతదేశ అభ్యుదయానికి, స్త్రీ అభ్యుదయానికి ఎన్నో సేవలు అందించడం జరిగింది. ఆమె వెస్ట్ బెంగాల్లో స్త్రీల కోసం ఒక పాఠశాలను కూడా నిర్మించడం జరిగింది. ఇటువంటి త్యాగమూర్తిని మన దేశం విస్మరించింది. కారణం ఈమె ఒక హైందవ బ్రహ్మచారిణి కాబట్టి.